ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో నిందితుడిగా ఉన్న వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని బెంగళూరు కెంపెగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ అధికారులు మంగళవారం అర్ధరాత్రి అరెస్టు చేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై లుకౌట్ నోటీస్ ఉండడంతో ఎయిర్పోర్ట్ సిబ్బంది ఆయనను అరెస్టు చేశారు. బెంగళూరు నుండి భాస్కర్ రెడ్డిని విజయవాడ తరలించారు సిట్ అధికారులు. మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన పాస్పోర్ట్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై ఏపీ పోలీసులు లుకౌట్ నోటీసులను జారీ చేసిన సంగతి తెలిసిందే. బెంగళూరు నుండి శ్రీలంకలోని కొలంబో వెళ్లడానికి బయలుదేరారు భాస్కర్ రెడ్డి. అప్పుడే ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ అధికారులు అడ్డుకొని అరెస్టు చేశారు. భాస్కర్ రెడ్డి స్నేహితుడు వెంకటేష్ నాయుడుని కూడా అరెస్టు చేశారు సిట్ అధికారులు. భాస్కర్ రెడ్డిని A38గా, వెంకటేష్ నాయుడుని A34గా చేర్చారు సిట్ అధికారులు. భాస్కర్ రెడ్డిని విజయవాడ సిట్ కార్యాలయంకు తీసుకొని వచ్చి ఏసీబీ కోర్టులో అధికారులు హాజరుపరచనున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్టుకు నిరసనగా చంద్రగిరి వైసీపీ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. వెంకటేశ్వర యూనివర్సిటీ అంబేద్కర్ విగ్రహం వద్దకు భారీగా తరలివచ్చి ఆందోళన చేశారు. భాస్కర్ రెడ్డిని అక్రమంగా, అన్యాయంగా అరెస్టు చేశారని, లిక్కర్ స్కామ్ కేసులో సంబంధం లేకుండా ఎందుకు అరెస్టు చేశారని ఆందోళనలు చేశారు వైసీపీ నాయకులు.